హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Mahesh agriculture. ఈరోజు వీడియో వచ్చేసి దుర్గామాతకి అయితే బియ్యం పోస్తున్నాం ఫ్రెండ్స్. అదే ఏ విధంగా పోసామో అనేది మీకు చూపించడానికి అయితే మీకు ముందుగా మీ ముందుకు వచ్చాను. కొత్తగా ఛానల్ని చూస్తున్న వాళ్ళు, వీడియో చూస్తున్న వాళ్ళు ప్లీజ్ ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. లైక్ ఇచ్చి, కామెంట్ ఇచ్చి, షేర్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని ఆదరిస్తారని, అభిమానిస్తారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోలతో అయితే మీ ముందుకైతే వస్తూ ఉంటాను. ఈరోజు ఇక వీడియోలకి వెళ్తే మేమైతే దుర్గామాతకి మేమైతే మొక్కు మొక్కుకున్నాం ఫ్రెండ్స్. మొక్కుకున్నాం, బియ్యం పోయాలని చెప్పేసి మొక్కుకున్నాం. ఆ కో ఆ మొక్కును తీర్చడానికి అయితే మేము ఈరోజు సిద్ధమైనాం ఆ దుర్గామాతకి. ఇది ఈసారి బియ్యం వేయడం రెండవసారి రెండవసారి అయితే బియ్యం పోస్తున్నాం ఫ్రెండ్స్. ఇంతకుముందు కూడా పోసినాం. అప్పుడైతే ఛానల్లో వీడియో అయితే పెట్టలేదు. ఈసారి అయితే వీడియో అనేది పెడుతున్నా ఫ్రెండ్స్. రెండవసారి అయితే బియ్యం పోస్తున్నాం. మనము ముందుగా దేవతలకి ఎప్పుడైనా మొక్కులు మొక్కుకునేటప్పుడు జాగ్రత్తగా మొక్కుకోవాలి. మనం మొక్కిన తర్వాత మళ్ళీ ఆ మొక్కు అనేది నెరవేర్చకుంటే ఆ దేవతలకి కోపం వచ్చి వాళ్ళ అనుగ్రహం మన మీద ఉండదు. అందుకే మనము ఏ చే ఏ కోరిక కోరుకున్నా కానీ కోరిక కోరుకున్నా కానీ మొక్కు అనేది మొక్కుకుంటాం కదా, అది ఏదో మన చేతనైనంతలా మొత్తం గ్రాండ్గా చేయాలని ఏమి లేదు. మనకు చేతనైనంతలా ఆ తల్లికి అయితే ఆ మొక్కు అనేది తీర్చేయాలి ఏ విధంగానైనా సరే. కనీసం ఆ మొక్కు తీర్చలేను, ఆ మొక్కు నేను ఈసారి తీర్చలేను తల్లి, నన్ను క్షమించు, నేను మొక్కుకున్నా అని చెప్పేసి ఆ తల్లి దగ్గర పాదాలకి మొక్కుకొని కొబ్బరికాయ కొట్టినా కానీ ఆ తల్లి అయితే క్షమిస్తుంది. ఆ విధంగా చేయండి. మొక్కుకున్న తర్వాత మాత్రం మళ్ళీ గుడికి వెళ్ళకుండా ఉండి ఉంటే మనం ఒక తప్పు చేసిన వాళ్ళం అవుతాం. ఆ తల్లికి కూడా మన మీద అనుగ్రహం అనేది తగ్గిపోతుంది. ఎప్పుడు తల్లికి మనపై తల్లి చూపు మనపై ఉండాలంటే తల్లిని మాత్రం ఎప్పుడూ మనసులో తలుచుకుంటూ ఉండాలి. అదేగాక ఏ దేవుడైనా ఏ దేవత అయినా సరే నీతిగా నిజాయితీగా ఉండే వాళ్ళ వెమ్మటే వెన్నంటూ ఉండి నడిపిస్తుంది ముందుకి. నువ్వు ఎన్ని తప్పులు చేసినా తప్పులు చేసి తల్లి దగ్గరికి వెళ్ళి తల్లి నన్ను క్షమించు, నన్ను మంచిగా చూడు అని అంటే మాత్రం తల్లి అస్సలు ఒప్పుకోదు. తల్లిని మొక్కపోయినా సరే మొక్కకపోయినా సరే కానీ మంచిగా నీతిగా నిజాయితీగా ఉండి మంచిగా ఉండే వాళ్ళను తల్లి ఎప్పుడైనా మొక్కకపోయినా సరే కానీ తల్లి చూపు అనేది వాళ్ళపై ఉంటుంది. తల్లిని మనసారా మనసులో మొక్కుకోవాలి. మొక్కుకొని కోరిక అనేది కోరుకుంటే తప్పకుండా ఆ తల్లి అయితే ఆ కోరికను తప్పకుండా తీరుస్తుంది. కానీ తప్పులు చేసి కోరిక తీర్చు తల్లి అంటే ఎవరికైనా వస్తుంది. అనుగ్రహం అనేది ఉండాలి అంటే నీతిగా నిజాయితీగా ఉండి మన కోరిక అనేది నీతిగా నిజాయితీగా ఉండాలి. బియ్యం అయితే పోసినాం ఫ్రెండ్స్. ఇక లాస్ట్లో ఆ తల్లికి మంచిగా మొక్కుకొని కొబ్బరికాయ అయితే కొడుతున్నా. చల్లగా చూడు తల్లి మమ్మల్ని అందరినీ, పిల్లల్ని పాపల్ని అందరినీ చల్లగా చూడు అంటూ కొబ్బరికాయ అయితే కొట్టిన ఫ్రెండ్స్. కొట్టి ఆ తల్లికి మొక్కు అనేది తీర్చుకున్నాను. లాస్ట్ వరకు నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. నా ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు అయితే తెలుపుకుంటున్నాను. అలాగే నా ఛానల్ని ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేసి నా ఛానల్ని ముందుకు తీసుకెళ్ళండి. ఇంకో వీడియోతోటి మీ ముందుకు వస్తాను. మీ Mahesh agriculture.